ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకమ్మా. ఈ రాత్రి నీ కన్నీటిని తుడవడానికే ఇప్పుడు నీ ముందుకు వచ్చాను. నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఎప్పుడు కూడా దిగులు పడకు. ఎన్నో రోజుల నుంచి నువ్వు నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా, అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. అందుకే ఈ రాత్రి నీ కన్నీటిని తుడవడానికే నేనే స్వయంగా నీ దగ్గరకు వచ్చాను. అవును తల్లి, నువ్వు అసలు దిగులు పడకు. Sai అని నన్ను ఒక్కసారి పిలిచావు కదా, నేను వెంటనే నీ ముందున్నానమ్మా. నువ్వు నన్ను చూస్తున్నావు, కానీ అది నేనేను అని గుర్తించడం లేదు. అయినా సరే నేనేం బాధపడనమ్మా. నీ కష్టాలు తీర్చడమే నా బాధ్యత. నువ్వు నన్ను గుర్తించినా గుర్తించకపోయినా సరే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలనేదే కదా నీ తండ్రి ఆశ కూడా. దేనికి దిగులు పడకు, నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నానమ్మా. ఇలా నీకు నేను ప్రతిరోజు నా సందేశాలు పంపుతున్నా సరే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు ఎందుకు ఇంత దుఃఖాన్ని మిగిల్చావు అని అడుగుతున్నావు కదా. నేను ప్రతి చోట ఓడిపోతూనే ఉన్నాను బాబా, ఒక్కసారైనా నన్ను గెలిపించవా? అలా ఓడిపోయి ఓడిపోయి నాకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి. అందరి ముందు నేను అవమానం పడాల్సి వస్తుంది. ఎందుకు బాబా? నీ బిడ్డగా పుట్టడమేనా నేను చేసిన నేరం? నిన్ను నమ్మడమేనా నేను చేసిన పాపం? ఏంటి తండ్రి, ఈ రోజైనా నువ్వు నాకు సమాధానం ఇవ్వు అని ప్రతిరోజు అడుగుతున్నావు కదా, అసలు అల్లాడిపోతున్నావు కదా. దిగులు పడకమ్మా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారని తెలుసుకో. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? కన్నీరు కార్చవచ్చా చెప్పు? ఇది అసలు ఏమైనా న్యాయమేనా బిడ్డ? నువ్వు ఎక్కడైతే ఓడిపోతున్నావని భయపడుతూ ఉన్నావో అక్కడ ఆగు, ఆగి ఆలోచించు. అసలు ఎందుకు ఓడిపోతున్నామా అని నువ్వు తెలుసుకున్నావు అంటే తరువాత నువ్వు ఓడిపోకుండా జాగ్రత్త పడగలవు. నిజమే కదా తల్లి? ఒకే చోట నువ్వు ప్రతిసారి పడిపోతున్నావు అంటే ఏదో ఒకటి నీకు అడ్డం ఉన్నట్లే కదా. అలానే ప్రతిసారి నువ్వు ఓడిపోతున్నావంటే ఏదో ఒకటి అక్కడ అడ్డంకిగా ఉంటుంది. అసలు అది ఏంటి, దానికి ఏం చేస్తే అది తొలగిపోతుందో ఆలోచించు. అప్పుడు నువ్వు విజయానికి తొలిమెట్టు ఎక్కగలవు. ఎప్పుడైతే నువ్వు ఆ ఓటమిని ఎదుర్కొంటావో ఆ క్షణం నుంచి నువ్వు విజయానికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే ఉంటావు బిడ్డ.
దేనికి కూడా దిగులు పడకమ్మా. నీకు కావాల్సినవన్నీ నేను అందిస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా నేను తీరుస్తూ ఉన్నాను. అవును బిడ్డ, నీ జీవితంలో ఉన్న చిక్కుముడులు అన్నీ ఒక్కొక్కటిగా నేను విప్పుతూ ఉన్నానమ్మా. అందుకే నీకైన కోరికలు, నువ్వు కోరిన కోరికలు తీరడానికి కాస్త సమయం పడుతుంది. అంత మాత్రాన నువ్వు దిగులు పడవచ్చా చెప్పు? దేనికోసమైనా బాధపడవచ్చా? ఆలోచించు. నీ Sai చెప్పింది న్యాయంగానే ఉంది కదా. ఆలోచిస్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఏదైనా సరే బిడ్డ, మంచిగానే ఆలోచించాలి. అనవసరంగా వ్యతిరేకమైన ఆలోచనలు చేసావంటే మనసు పాడవుతుంది. అలానే మనసుతో పాటు ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఒక్కసారి నీ మనసు పాడు చేసుకున్నావు అంటే నువ్వు మానసికంగా శారీరకంగా నువ్వు దెబ్బతినాల్సి వస్తుంది. జాగ్రత్త పడు. అసలు ఎందుకు ఎక్కడ తప్పు జరుగుతుందో ఆలోచించు. అప్పుడు అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీకైన పనులన్నీ నేను చేస్తున్నాను. దేనికి అధైర్యపడకు, దిగులు పడకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. నేను చెప్తున్నాను కదమ్మా, నీకు కాలం బాలేకపోయినా సరే అన్నిటినీ నేను సరిచేస్తాను. Sai అని అభిమానంగా ప్రేమగా పిలిచిన నీకు నేను సాయం చేయకుండా ఉంటానా? చెయ్యి అందించకుండా ఉంటానా చెప్పు? ప్రతిరోజు చెప్తున్నాను కదా, నేను నీకు తోడుగా ఉన్నాను, రక్షక కవచంలా ఉన్నాను అని. కాబట్టి దేనికి దిగులు పడకమ్మా. నీ Sai నామస్మరణ చేస్తూ ఉండు. ఎలాంటి భయమైనా పారిపోవాల్సిందే. నీకు ధైర్యంగా ఉండా ధైర్యం కోల్పోతున్నావు అంటే బాబా అని నన్ను ఒక్కసారి పిలువు. నా రూపాన్ని తలుచుకో. కొండంత ధైర్యాన్ని నమ్మకాన్ని నీకు కలిగిస్తాను. ఇక దేనికి దిగులు పడకు బిడ్డ, అస్సలు అధైర్యపడకు. ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.